అండి, welcome to my channel Vemula all in one. ఈరోజు వచ్చేసి పాకం లేకుండా బెల్లప్పాలండి. పూరిలాగా పొంగే పాకం లేకుండా బెల్లప్పాలు చూడండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి. స్టవ్ వెలిగించి బెల్లాన్ని కరిగించుకోవాలండి. పాకం రావడం అవసరం లేదండి. బెల్లం ఉండలు లేకుండా కరగాలి, గడ్డలు లేకుండా బెల్లం కరిగించుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగింది, గడ్డలు లేకుండా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం పానకం వడబోసుకోవాలి. ఇలా వడపోసుకోవాలండి, ఎందుకంటే బెల్లంలో ఇసుక వస్తుంది కాబట్టి. చూడండి, ఇట్లా వడపోసుకోవాలి. బెల్లం పానకం జాలి పెట్టి వడపోసుకొని అందులో తగినంత బియ్యం పిండి పోసుకోవాలి. తగినంత బియ్యం పిండి పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకోవాలి పిండిని. ఇలా కలుపుకోవాలి పిండిని. ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యే వరకు మనకు అందుబాటులో ఆకు ఉంటే ఆకు మీద, లేకుంటే మన ఇంట్లో ఉంటే కవర్ మీద చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఇలా చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా వత్తుకోవాలి. అట్లా చిన్న మనకి ఇష్టమైన సైజులో వత్తుకోవాలండి. ఆయిల్ వేడైందో కాలేదో చూసుకోవాలి. ఒక చిన్న ఇలా వేసి చూడాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా తీసుకొని వేడైన ఆయిల్లో వేసుకోవాలి. చూడండి పూరిలాగా ఎలా పొంగుతున్నాయో, చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించిన వారికి ఇలా చేసుకొని తినచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇలా పూరీలాగా కాల్చుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఇలా చేసుకోవాలి అన్నీ. వేడి వేడిగా బెల్లప్పాలు రెడీ అండి. ఫ్రెండ్స్, ఎంత మెత్తగా ఉన్నాయో అన్నీ ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.